హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఏంటి ప్లేట్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవైతే ఏంటో డైమండ్ షేప్లో ఉన్నాయి అనుకుంటున్నారా అండి? ఇవైతే బొరుగులతో చేసిన sweet అండి. ఇన్స్టెంట్గా చేసుకునే, గ్యాస్తో పని లేకుండా మనం ఇన్స్టెంట్గా చేసుకునే బొరుగుల sweet, బొరుగులతో sweet అండి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇవాళ అయితే ఒక కప్పు బొరుగులతో sweet చేయబోతున్నా అండి. ఈ sweet అయితే అస్సలు స్టవ్తో పని లేకుండా అయితే చేసేసుకోవచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. సాయంత్రం పూట పిల్లలకి ఇచ్చారంటే యమ్మీ యమ్మీగా తినేస్తారు, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్లో అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక కప్పు borugulu, అలానే ఒక పది జీడిపప్పు అండి, అలానే ఒక హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నా అండి. చక్కెర కూడా తీసుకోవచ్చు, నేనైతే బెల్లం అయితే మంచిదనేసి బెల్లం అయితే తీసుకున్నాను. అలానే కప్ పాలు, అంతే అండి. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్తోనే ఇప్పుడైతే మనమైతే చేసేస్తున్నాము ఈ బొరుగుల sweet. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో borugulu అయితే వేసుకోవాలండి. ఇవి borugulu అంటారు, మరమరాలు అంటారు, ఇంకా pelalu కూడా అంటారండి చాలా దగ్గరలో. ఇప్పుడైతే ఈ pelalu తీసుకోవాలి ఫస్ట్ ఒక కప్పు. చూడండి, ఫస్ట్ అయితే ఇవి మిక్సీ అయితే పట్టేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో జీడిపప్పు కూడా వేసేసి ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే బెల్లం కూడా వేసేసి మెత్తగా చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫైన్గా పౌడర్ అయ్యాక ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ పిండిలాగా కలిపేసుకోవాలండి. ఇది ఇలా ఫైన్ పౌడర్ అయ్యాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిలా, వాటర్ కాదు పాలండి, పాలైతే వేసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువైతే బాగుండదు. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకైతే బాగా నచ్చుతుంది.
ఇలా అయితే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. ఇదైతే అనుకుంటే ఒక పది నిమిషాలు అయితే చేసి పెట్టచ్చు, చాలా బాగుంటుంది. బొరుగులతో దోశలు చూసింటారు, ఇడ్లీలు చూసింటారు. ఇదైతే ఈ sweet అయితే ఇన్స్టెంట్గా ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. క్లీనింగ్ టిప్స్ ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్ ఇలా ముద్దలాగా అవ్వాలి. ఇలా కొద్దిసేపు అయితే ఇలానే ఉంచేద్దాము చేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మౌల్డ్గా వచ్చేదైతే తీసుకున్నా అండి నేను. ఒక ప్లేట్ కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్తో ఇలా మొత్తం అయితే స్ప్రెడ్ చేసుకున్నామంటే చాలండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్నాం కదా, ఈ ముద్దని ఇలా వేసి మొత్తం ఇలా ప్రెస్ చేసుకోవడం. చూడండి, ఇలా చేసేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంతే అండి. ఇలా ఉంచారంటే ఒక ఫైవ్ మినిట్స్లో మనకు బొరుగుల sweet అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేసుకొని తీసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు మనం చేసుకున్న sweet అంతే అండి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోవడమే. చూడండి ఫ్రెండ్స్, మనమైతే మేమైతే ఇలా కట్ చేస్తున్నామండి. మీకైతే ఏ షేప్లో ఇష్టమో ఆ షేప్లో అయితే కట్ చేసుకుంటే చాలా బాగుండే బొరుగులతో sweet రెడీ. ఇదైతే కొత్తగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కట్ చేసుకున్నామంటే ఈ బొరుగుల sweet అయితే రెడీ అయిపోయింది. చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. అంతే అండి, బొరుగులతో sweet అయితే రెడీ. పిల్లలకైతే ఒక్కొక్కటిగా ఇలా ఇచ్చేసారంటే ఎమ్మీ ఎమ్మీగా.
అచ్చా అమ్మ.
చూడండి ఫ్రెండ్స్, బొరుగులతో sweet అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.